ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం డిసెంబర్ నెలలోకి వచ్చేసాం 2020. మరి 2021కి చాలా దగ్గరలో ఉన్నాం. మరి కొత్త సంవత్సరంలో మన రాశుల వారికి ఎలా ఉండబోతుంది, మరి రాశుల ఫ్యామిలీకి అంత అదృష్టం కలిసి వస్తుందా, ఎలా ఉంది అనేది వీడియోలో తెలుసుకుందాం. మరి కొత్త ఏడాదిలో కొత్త మార్పులు ఏమైనా కలుగుతాయా, రాశి చక్రాల ప్రకారం మనకు కొత్త అదృష్టం ఏమైనా కలిసి వస్తుందా అనేది చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. మరి కొద్ది రోజుల్లో 2020 సంవత్సరానికి గుడ్ బై చెప్పబోతున్నాం. కరోనా కారణంగా ఈ ఏడాది చాలా మందికి చేదు జ్ఞాపకాలే మిగిలిపోయాయి. అందుకే 2021 సంవత్సరాన్ని కొత్త ఆశలతో స్వాగతం పలకడానికి మనమంతా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. మరి మన జీవితంలో సంతోషం అనేది వస్తుందా, కుటుంబంలో బాగా ఉండబోతుందా, కుటుంబం నుంచి మద్దతు లభిస్తుందా, ఇలా రకరకాల ఆలోచనలు మనకు జీవితంలో ఉంటే మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో కొంత దురదృష్టకరంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం మీ ఇంట్లో చర్చ కొనసాగుతుంది. ఇంటి సభ్యులతో సంబంధాలు దూరం పెరుగుతాయి. మీరు చాలా ఒంటరిగా ఉండబోతారు. మీరు కొంతకాలం ఇంటి నుండి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. తోబుట్టువులతో ముఖ్యమైన విషయంపై చర్చ జరగవచ్చు. అదే సమయంలో తల్లిదండ్రులు ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటారు. మీరు సహనంతో మరియు అవగాహనతో పనిచేస్తే అన్ని సమస్యలు కూడా అధిగమిస్తారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి 2021 నూతన ఏడాదిలో కుటుంబ జీవితంలో ప్రారంభంలో కొంత ప్రతికూలంగా ఉంటుంది. అయితే క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది. అన్నయ్యలతో పెరిగిన చర్చ కారణంగా ఇంటి వాతావరణం ఉద్రిక్తంగా ఉంటుంది. మరోవైపు ఈ సంవత్సరం మీరు మీ కుటుంబంలో చాలా మంచి సమయాన్ని గడుపుతారు. అయితే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత అప్రమత్తంగా అయితే ఉండాలి. ఈ సంవత్సరం చివరిలో ఏదైనా ఆస్తి వివాదం పరిష్కరించబడుతుంది. తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. మీరు ఏం చేసినా మీ పెద్దల సలహా ప్రకారం చేయాలి. దీనివల్ల మీకు ప్రయోజనం లభిస్తుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారు 2021 కొత్త ఏడాదిలో కుటుంబ పరంగా మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం చాలా వరకు బాగుంటుంది మరియు కుటుంబ సభ్యుల్లో ఐక్యత ఉంటుంది. ఒడిదుడుకుల పరిస్థితుల్లో మీ కుటుంబం పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రతి నిర్ణయంలో తల్లిదండ్రులు మీకు మద్దతు ఇస్తారు. సంవత్సరం మధ్యలో తీవ్రమైన కుటుంబ సమస్య మిమ్మల్ని బాధపెడుతుంది. అయితే మీరు మీ అవగాహనతో ఈ విషయాన్ని త్వరలో పరిష్కరించుకోగలరు. ఈ కాలంలో సోదరుడు లేదా సోదరి ఏదైనా గొప్ప విజయాన్ని పొందవచ్చు. సంవత్సరం చివరిలో మీ కుటుంబ సభ్యులతో ప్రయాణించే అవకాశం కూడా ఉంది. మీ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి.
ఈ రాశి వారు 2021 సంవత్సరంలో కుటుంబ పరంగా కొన్ని పెద్ద సవాళ్ళను ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీపై అసమ్మతి పెరుగుతుంది. కుటుంబంతో సంబంధంలో చేదు కారణంగా మీరు మానసికంగా బాధపడతారు. ఆస్తిపై ఇంటి సభ్యులతో వివాదం జరిగే అవకాశం ఉంది. సంవత్సరం మధ్యలో విషయం కొంత ప్రశాంతంగా ఉంటుంది, కానీ సంబంధాల్లో దూరం అయితే తగ్గదు. అయితే చిన్న తోబుట్టువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు మీకు మద్దతు కూడా లభిస్తుంది. మొత్తం మీద మీ ప్రవర్తన మరియు ప్రసంగాన్ని నియంత్రించుకోవాలి. మీరు తెలివిగా పనిచేస్తూ మీరు చాలా సమస్యలను నివారించుకోవచ్చు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో కుటుంబ విషయంలో ప్రారంభంలో చాలా బాగుంటుంది. జనవరి నుండి మార్చి వరకు కుటుంబ సభ్యులతో చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఈ కాలంలో మీ ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. మీ తోబుట్టువులతో మీ సంబంధం బలంగా ఉంటుంది. సంవత్సరం మధ్యలో ఆకస్మిక సమస్యలు అయితే తలెత్తుతాయి. ఈ సమయంలో ఇంటి వాతావరణం చాలా ఒత్తిళ్లతో ఉంటుంది. ఇది మీ తల్లిదండ్రుల ఆందోళనను పెంచుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటారు. మీరు కొత్త ఇల్లు కొనాలని లేదా నిర్మించాలని ఆలోచిస్తుంటే మీ మార్గంలో కొన్ని పెద్ద అడ్డంకులు అయితే ఉంటాయి. ఇక కన్యరాశి. ఈ రాశి వారికి 2021 నూతన సంవత్సరంలో కుటుంబ పరంగా సాధారణంగా ఉంటుంది. మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా మరియు ఉల్లాసంగా ఉంటుంది. మీరు ఇంటి పెద్దల పూర్తి మద్దతు మరియు ఆశీర్వాదం పొందుతారు. ఈ కాలంలో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీకు అందరి మద్దతు లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు బాగుంటాయి. మీ సోదరులు లేదా సోదరీమణులు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయంలో వారికి మంచి ప్రతిపాదన రావచ్చు. ఇక సంవత్సరం మధ్యలో మీరు చాలా కాలం కుటుంబానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంవత్సరం చివరిలో మీరు చాలా చిన్న ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఇది మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు ఎక్కువగా అనుకూలత అయితే లేదు. ఇక తులారాశి. ఈ రాశి వారికి 2021 కొత్త ఏడాదిలో మీరు పనిలో బిజీగా ఉండటం వల్ల మీరు కుటుంబంతో గడపడానికి ఎక్కువ సమయం కేటాయించలేరు. దీనివల్ల మీ ఇంట్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. అయితే సంవత్సరం మధ్యలో ఏదైనా శుభకార్యాన్ని మీ ఇంట్లో నిర్వహించవచ్చు. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీ బంధువుల కదలిక కొనసాగుతుంది. మీ తల్లిదండ్రులతో మీ సంబంధం మరింత తీవ్రమవుతుంది మరియు ప్రతికూల పరిస్థితుల్లో మీరు వారి నుండి పూర్తి మద్దతు పొందుతారు. అయితే సంవత్సరం చివరిలో కొంత అసమ్మతి పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారి కుటుంబ జీవితంలో 2021 సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సంవత్సర ప్రారంభంలో మీకు మంచిగా ఉంటుంది. ఈ సమయంలో ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అదే సమయంలో సంవత్సరం మధ్యలో ఏదో ఒక పాత కేసు అకస్మాత్తుగా బయటపడడం ఇంటి శాంతికి భంగం కలిగిస్తుంది. ఈ కాలంలో మీ కోపం కూడా పెరుగుతుంది. మీ కోప స్వభావం మీ ఇంట్లో అసమ్మతిని పెంచుతుంది. ఇలాంటి తీవ్రమైన సమస్యలను తెలివిగా పరిష్కరించడానికి మీరు ప్రయత్నించాలి. అలాగే మీ వ్యక్తిగత వ్యవహారాల్లో బయట వ్యక్తులు జోక్యం చేసుకోనివ్వకుండా అవకాశం ఇవ్వకూడదు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాది 2021లో కుటుంబ పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీ ఇంట్లో ఏదైనా వివాదం కొనసాగుతూ ఉంటే ఈ సంవత్సరం దానిని శాంతింపజేసే బలమైన అవకాశం కూడా ఉంది. కుటుంబంతో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో కూడా ఆనందం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీ తోబుట్టువులకు చాలా అదృష్టం వస్తుంది. ఈ సంవత్సరం వారు కొంత పెద్ద విజయాన్ని పొందే అవకాశం ఉంది. ఇది కాకుండా మీ ఇంట్లో కొత్త వ్యక్తి కూడా రావచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం మీకు ఆనందాన్ని కలిగించబోతుంది. ఇక మకర రాశి.
ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో కుటుంబ జీవితం బాగా ఉంటుంది. ప్రారంభంలో మాత్రం కొంత నెమ్మదిగా ఉంటుంది. ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటుంది. ఈ కాలంలో వారి ఆరోగ్యం కోసం కూడా చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. మరోవైపు మీరు ఇంటిలోని కొంతమంది సభ్యులతో కూడా చెడు సంబంధం కలిగి ఉంటారు. మీరు ఆస్తి కొనడం లేదా అమ్మడం గురించి ఆలోచిస్తుంటే మీరు మీ పెద్దలను సంప్రదించాలి. మీరు ఆలోచించకుండా ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. మీ కుటుంబ సభ్యుల్లో ఐక్యత ఉంటుంది. మీరందరూ కలిసి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. మీరు ఇంటి పెద్దల ఆశీర్వాదం పొందుతారు. మీరు అద్దె ఇంట్లో నివసిస్తూ మీ సొంత ఇంటి గురించి కలలు కంటున్నట్లయితే ఈ సంవత్సరం మీ కోరిక నెరవేర్చుకున్న బలమైన అవకాశం ఉంది. ఇక ఇంటి సభ్యుడి వివాహానికి అర్హత కలిగి ఉంటే వారు సంవత్సరం మధ్యలో వివాహం చేసుకోవచ్చు. మీ మనసులో ఏమైనా సందిగ్ధత ఉంటే లేదా మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటూ ఉంటే మీరు మీ ప్రియమైన వారితో బహిరంగంగా మాట్లాడాలి. ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో కుటుంబ జీవితంలో ఆనందాలు పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యులతో ఈ సమయం మీకు చాలా బాగుంటుందని గ్రహాల కదలిక సూచన. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదం ఉంటే ఈ సంవత్సరం దాని ప్రశాంతతకు బలమైన అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితుల్లో కూడా పెద్ద ఎత్తున దూసుకుపోతుంది. మీరు మీ తండ్రి వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే ఎప్పటికప్పుడు అతను మీకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాడు. ఇది కాకుండా అన్నయ్యలతో మీ సంబంధాలు కూడా స్నేహపూర్వకంగా ఉంటాయి. మీ ప్రియమైన వారి సహాయంతో ప్రతిదీ మీకు చాలా సులభం అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి 2021 సంవత్సరంలో అన్ని రాశి ఫలితాలు అన్ని రాశుల వారికి ఇలా ఉన్నాయి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. ఇది క్లుప్తంగా 12 రాశుల వారికి అంటే సంవత్సరం అంతా ఇలా ఉంటుందని చెప్పడానికి చేసిన ప్రయత్నం. అలాగే ప్రతి నెల వేరువేరుగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.